వరుణ్, ఎటు వెళ్తున్నావు?
ఆఫీస్కి వెళ్తున్నా.
ఈరోజు సండే కదా, ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్తారా?
నేను బాగా డబ్బులు సంపాదించాలంటే ప్రతిరోజు పని చేయాలి కదా.
ఏంటి నువ్వు డబ్బు డబ్బు అంటున్నావు?
మేఘన, తలనొప్పిగా ఉంది, కొంచెం టీ పెడతావా?
సార్కి పని పాట లేదు కానీ టీ కావాలంట, టీ.
రే తమ్ముడు, హెల్త్ కొంచెం బాగాలేదు, టాబ్లెట్స్కి నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయారా?
సిగ్గనిపిస్తలేదా రా తమ్ముడి దగ్గర డబ్బులు అడగడానికి? పని పాట ఏం లేదు, ఒక పని చేయి, పోయి అడుక్కోపో.
ఎక్కడికి వెళ్తున్నావు మేఘనా?
నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, నాకు ఈ పూర్ లైఫ్ వద్దు. నీకు జాబ్ వచ్చిన తర్వాతనే వచ్చి నన్ను తీసుకెళ్ళు.
నా దగ్గర డబ్బులు లేనప్పుడు నన్ను అందరు ఎలా చూసారో నాకు తెలుసు. ఈ డబ్బులుంటేనే వచ్చే ప్రేమాప్యాయతలతో నేను సంతోషంగా ఉండలేను. నువ్విప్పుడు హ్యాపీగా ఉన్నావు కదా, అది చాలు. నేను సంపాదిస్తూనే ఉంటా. డబ్బు సంపాదించినోడికేనా ప్రేమానురాగ ఆప్యాయతలు అన్నీ? ఇలాగే ఉంది ఇప్పుడు సమాజం, నిజమే కదా?